హైదరాబాద్ నుంచి నాగ్పూర్కి వెళ్తున్న కారు మహబూబ్ ఘాట్ రెండవ సెక్షన్లో పొగమంచు ఎక్కువ కావడంతో దారి కనిపించక అదుపు తప్పి లోయలో పడిపోయింది. డయల్ హండ్రెడ్ ద్వారా నిర్మల్ కంట్రోల్ రూమ్కి సమాచారం రావడంతో వెంటనే అప్రమత్తమైన Nirmal D C R B inspector Gopinath, శ్రీకాంత్ ఎస్ఐ సారంగాపూర్ ఇద్దరూ వెళ్లి వారిని లోయలో గుర్తించి కారులో ఉన్నటువంటి రాధాకృష్ణ మరియు ఆయన భార్య కుమారుణ్ణి ముగ్గురిని కాపాడడం జరిగింది. ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. హైదరాబాద్ సరూర్ నగర్కి చెందిన వారిని నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం పంపారు. ఇన్స్పెక్టర్ గోపీనాథ్, శ్రీకాంత్ ఎస్ఐ సారంగపూర్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల గారు అభినందించారు.
Okay okay, don't worry. వచ్చినాం వచ్చినాం, don't worry. Hello,
Sir come.
ఏం కదా, ఏం కాదు. దెబ్బలు తాకినా? ఎక్కడ తాకిందమ్మా దెబ్బ? ఎక్కడ తాకింది?
రైట్ సైడ్ పట్టుకోలేకపోతుంది సార్.
మెల్లి మెల్లి సార్, ఎట్లా ఇక్కడ దాకా కాళ్ళకి కాళ్ళకి తాకిందా?
కాలు చేతులు రావట్లేదు.
Okay okay
Okay okay
Okay okay అన్న,
రండి మరి.
ఆగండి ఆగండి, ఒక తాడు తీసుకోండి.
తాడు కావాలి.
ఒకటి పెద్ద ఉందా?
మీరు ఇట్లా నిల్చోండి, ఇట్లా నిల్చోండి. మెల్లి
ఓ చేతి అమ్మా, ఇట్లా ఇట్లా చేతి అండి.
చేతి చేతి ఏం కాదు,
చెయ్యి రావట్లేదు,
ఓకే ఓకే,
అది వస్తుంది అటు చేతి.
ప్రెస్ అయింది.
మీరు రండి బ్రదర్, ఇట్రా.
దిగాల నేను కూడా
ఒక్క నిమిషం, నేను డోర్ ఓపెన్ చేస్తాను.
ఆగమ్మా ఆగమ్మా,
మీకు వెనక నుంచి ఓపెన్ అవుతలే.
డోర్ ఉంది ఓపెన్.
కూర్చోండి. లేదంటే అక్కడ అక్కడ కూర్చోండి.
మీకేమైనా ఇంజరీస్ అయినా? మీరు జరగండి, ఒకసారి జరగండి
కూర్చోమ్మ, కూర్చోండి కూర్చోండి,
బ్రదర్. ఏమైనా తాకిందా మీకు దెబ్బ?
ఫస్ట్ ఇక్కడ కూర్చోమ్మా.
కూర్చో కూర్చో, సైడ్ కూర్చోమ్మ,
ఆగమ్మా ఆగమ్మా, జాగ్రత్త.
కూర్చో కూర్చో కూర్చో.
నువ్వు ఫస్ట్ కూర్చోమ్మా. నువ్వు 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 కూర్చోకపోతే నువ్వు నువ్వు పడతావు, మేము పడుతున్నాం.
మరి ఎట్లా మీకు కనిపించలే రోడ్డు? చెప్పులు ఏముందంటే చెప్పులు వేసుకొని ఎక్కుతారా ఇప్పుడు పైకి?
కూర్చో ఫస్ట్, ఏం కాలేదు, టెన్షన్ పడకండి.
చెప్పులతో స్కిడ్ అవుతుంది. మీరు రండి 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 బ్రదర్, మీరు
చాలా హ్యాండిక్యాప్ ఉన్నాను
అవునా? ఇటు రండి, ఇటు రండి తమ్ముడు, ఇటు రా.
అన్న. అట్లనే బండి లాగనికి రాదా?
నువ్వు జ
బండి లాగనికి రాదా సార్?
ఫస్ట్ నువ్వు రాయే సమయం.
ఒక్క నిమిషం అన్నా, నువ్వు ఒక్క నిమిషం తొందరపడకు బ్రదర్, తొందరపడకు.
ఇట్రా.
సర్జా
బండి లాగడానికట గి- ఇప్పుడు నువ్వు బతుకుతావా?
ఫస్ట్ నువ్వు సేఫ్ అన్నా.
బండి కావాలా?
అట్లా కాదన్నా, నేను అనేది ఏంటంటే
ఏం కాదు, ఏం కాదు.
నువ్వు ఫస్ట్
ఫస్ట్
కాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాను, కాళ్ళ మీద పడుతున్నాను.
దాంట్లో లగేజ్ తీసుకున్నానులేండి. రాండి, మీ సీట్ వెనక నా ఫోన్ ఉందిగా, నా హ్యాండ్ బ్యాగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఫోన్ కూడా లోపలే ఉంది సార్. సాయి, ఫోన్లు ఇచ్చేయి.
ఒకటి పెద్ద పెద్ద తాడు తీసుకో పైన.
ఇదో తాడు తీసుకో, తాడు తీసుకో.
ఇంకా ఉన్నారా ఎవరైనా?
మా అబ్బాయి.